Trailer two point O ఎట్లా ఉంది? Mechanic Rowdy trailer two point O ఎలా ఉంది? ఇచ్చి పడేసిండా? వరంగల్కి వచ్చి నేను ప్రీ రిలీజ్ ఈవెంట్ చేస్తా అని ఒక one and half month back నాకు విశ్వక్ సేన్ గారు చెప్పినారు. ఎప్పుడు అంటే, is a man with good heart. ఎందుకంటే మనకి ఖమ్మంలో వరదలు వచ్చినప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్కి టెన్ ల్యాక్స్ ఇక్కడ ఆంధ్రాలో ఇచ్చాడు, తెలంగాణలో రెండు చోట్ల టెన్ టెన్ ల్యాక్స్ ఇచ్చినారు. He such a nice person. అప్పుడు సీఎం గారితో కలిసినప్పుడు he promised మీ, వరంగల్లో నేను తప్పకుండా ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ చేస్తా అని. And today he made it. So first అందరూ ఒకసారి విశ్వక్ సేన్ గారికి ఓ వేసుకోండి. వరంగల్లో ఎన్నో సినిమాలు షూటింగ్ అయింది, at the same time release కూడా అయినాయి, ప్రీ రిలీజ్ ఈవెంట్స్ అయినాయి, సక్సెస్ మీట్ అయింది. I wish all the team of Mechanic Rowdy, producers Ram Talluri గారికి, రజనీ తాలూరి గారికి, అట్లాగే డైరెక్టర్ రవితేజ గారికి, మన బ్యూటిఫుల్ హీరోయిన్స్ మీనాక్షి చౌదరి గారికి, అట్లాగే శ్రద్ధ శ్రీరామ్ గారికి, శ్రీనాథ్ గారికి, మన హీరో విశ్వక్ సేన్ గారికి, అందరికీ, టీమ్ మెంబర్స్ అందరికీ కూడా I wish them all the very best. Hearty congratulations. ఒక పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎట్ the same time మళ్ళీ సక్సెస్ మీట్ అనేది two point O, three point O, four point O ఇలా వెళ్తూనే ఉండాలి. అండ్ ఇంకొకటి, నేను రఘు గారిని ఎంటీవీ నుంచి చూస్తున్నాను. So I don't think he's so hard person. He's a nice person. They are twins. So అందరికీ మరోసారి హార్టీ కంగ్రాట్స్. ఇంకొక విషయం, ఒక వరంగల్ ఎంపీగా మూవీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, మా వరంగల్కి ఎయిర్పోర్ట్ రాబోతుంది టూ ఇయర్స్లో. సో మీకు టైం అనేది కూడా ఎక్కువ తీసుకోదు. Warangal is a heritage city with so many monuments, forest, historical place. So ఇక్కడ మీరు అన్ని మూవీస్ తీసుకోవడానికి అన్ని విధాలుగా సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి make it as a movie hub also. Thank you. All the very best to the team. Thank you.